సమావేశం పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇరవై తారీఖు నాడు వేములవాడ పట్టణానికి రావడం జరుగుతుంది. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతోని ఈ కార్యక్రమం జరుగుతుంది. వేదికను అలంకరించిన పెద్దలు ఇలా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు గారు ఆ శ్రీనివాస్ గారికి మరియు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మొన్ననే ఎన్నుకోబడ్డ నాగుల సత్యనారాయణ గౌడ్ గ్రంథాలయ చైర్మన్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకు అని అంటే ఒక సంవత్సరం లోపట్లే ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి ఇలా మనకు వేములవాడ కాన్స్టిట్యున్సీ కానీ వేములవాడ పట్టణంలో కానీ పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనే విధానం ఇలా పెద్దలు శాసన స్థానిక శాసనసభ్యులు తీసుకోవడం చాలా సంతోషకరమైన. ఇప్పుడు ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఇలా వేములవాడ పట్టణానికి మూలద్వారం అటువంటి ఇలా బ్రిడ్జిలు కానీ ఇలా ఎలాంటి విధానం లేకుండా పది సంవత్సరాలు మనం కొట్లాడితే ఎలాంటి విధానంగా కూడా టీఆర్ఎస్ పార్టీ ముందడుగు వేసి ఇలా బ్రిడ్జి రాక ఒక్కొక్క సోమవారం నాడు వేములవాడ పట్టణానికి దేవస్థానానికి లక్షల మంది వస్తుంటే ఆ బ్రిడ్జి మీద రెండు గంటలు మూడు గంటలు ట్రాఫిక్ ఆపే పరిస్థితిలో ఉండే దాన్ని ముందడికి తీసుకొని పెద్దలు స్థానికంగా ఇప్పుడే భూసేకరణ వేసి మూడవ బ్రిడ్జు చేయడం అనేది జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఇవాళ వేములవాడ పట్టణం చూస్తుంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామికి ప్రతి సంవత్సరం నూట ముప్పై ఐదు కోట్ల ఆదాయం ఉన్నా కూడా ఎలాంటి అభివృద్ధి నోచుకోలేక ఇలా పది సంవత్సరాలు వెనుకబడిపోయింది. ఆ విధంగానే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ముందడుగు వేసి ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పెద్దలు స్థానిక రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ చేతి మీద చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ప్రతి విషయంలో కూడా మనం ముందంజలో ఉన్నాం కాబట్టి స్థానికంగా మన ఇరవై ఎనిమిది వార్డులలో ఈ వార్డు వార్డుకు ఐదు వందలైనా కూడా మనం పదివేల చిల్లర ఇవే అయితే ఇలా స్థానికంగా మళ్ళా ఏడు మండలాలు ఏడు ఐదుల ముప్పై ఐదు వేల రూపాయలు ముప్పై ఐదు వేల మంది టోటల్గా యాభై అరవై వేల మందిని మన వేములవాడ కాన్స్టిట్యున్సీలో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు. దీనికి ముఖ్యంగా మండల అధ్యక్షులు ఎక్కువ పనిచేయాలి. ఎందుకంటే మండల అధ్యక్షుల మీదనే ఎక్కువ భారం ఉంటుంది కాబట్టి ప్రతి ఊరు ప్రతి గ్రామం ప్రతి మనిషి వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి తప్పకుండా తరలించే విధంగా ఇవాళ వేములవాడ కాన్స్టిట్యున్సీ నుంచి యాభై వేల జనాభా ఇవాళ మనం తీసుకొస్తేనే రేపు మళ్ళీ ఇంకా మన అభివృద్ధి కార్యక్రమంలో సీఎం గారిని అడిగే పరిస్థితిలో స్థానిక ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి తప్పకుండా మనం అందరం కష్టపడితే రాబోయే తరంలో ఇలా పెద్దలు చెప్పినట్టుగా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ మనం ముందంజలో మన అభివృద్ధిలో ఉంటే తప్పకుండా ప్రజలు మనకు ఆశీర్వదించి మనం అత్యధికంగా గెలిచే పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మిత్రులు ఓబీసీ జిల్లా అధ్యక్షులు కూసు రవి గారు ఒక నిమిషం మాట్లాడుకుని.